ఈ వడ్డానం కలెక్షన్ స్టార్టింగ్ వెయిట్ ఎంతో తెలుసా అండి? కేవలం 77 గ్రామ్స్ మాత్రమే. అవునండి, లైట్ వెయిట్లో డిజైన్ చేసిన లేటెస్ట్ అండ్ ట్రెండీ వడ్డానం కలెక్షన్స్ని ఈ వీడియోలో షేర్ చేస్తూ ఉన్నాను. అన్నీ కూడా ట్రెడిషనల్ డిజైన్స్ అండి. ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్స్ అవైలబుల్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, రాధాకృష్ణ, మురళీకృష్ణుడు, లక్ష్మీదేవి, అలాగే రామ్ పరివార్ డీటెయిలింగ్, ఇలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఈవెన్ మీరు ఒకవేళ వితౌట్ గాడ్ ఐడల్స్ చూస్తున్నాము అనుకున్న స్టోర్లో డిజైన్స్ ఉన్నాయి. ఇంతకీ ఎక్కడి నుంచో చెప్పలేదు కదూ, the Chennai jewellers అండి. ప్రెజెంట్ సంక్రాంతి స్పెషల్ ఆఫర్లో కేవలం 9.9% వేస్టేజ్కి ఈ కలెక్షన్స్ని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఆఫర్ అన్ని బ్రాంచెస్లో ఉంటుందండి. మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్కి విజిట్ అయ్యి కూడా హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. డిజైన్స్ విషయానికి వస్తే అల్టిమేట్ మోడల్స్ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ that offer కేవలం వడ్డానం కలెక్షన్స్ పై మాత్రమే కాదండి, స్టోర్లో ఉన్న all 916 hallmark gold jewellery collections పై ఈ ఆఫర్ వర్తిస్తుంది. ముక్కు పుడక నుంచి వడ్డానాల వరకు మీరు ఏ కలెక్షన్ పిక్ చేసుకున్నా ఫ్లాట్ 9.9% మాత్రమే వేస్టేజ్. ఇంకెందుకు ఆలస్యం, do visit the Chennai Jewellers.